Hello everyone, welcome to our channel Puri and Sowji Sarees. నేను మీ పూర్ణిమ. సో ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే చాలా బాగున్నామండి మీ సపోర్ట్తో. యాక్చువల్గా ఎపిసోడ్ స్టార్ట్ అయ్యేటప్పుడు ఏమైనా చిన్న ముక్క చెప్పండి, చిన్న ముక్క చెప్పండి అని అడుగుతున్నాను, ఎవ్వడూ చెప్పట్లేదండి. సో ఆ చిన్న ముక్క లేకుండానే మనం ఎపిసోడ్ అయితే స్టార్ట్ చేద్దాము. బ్యూటిఫుల్ శారీస్, ఏంటా శారీస్ అనుకుంటున్నారా? అసలు ఈ శారీస్ ముందు సోదే అనవసరం అండి. ఎంత బాగున్నాయి శారీస్ తెలుసా? చూసారా, నేను కట్టుకొచ్చాను ఒక టైప్ ఆఫ్ శారీ, ఆ టైప్ ఆఫ్ శారీసే చూపిస్తాను. ఆ శారీస్లో కూడా మనకి ఎంబ్రాయిడరీ అయితే వచ్చేసింది. అసలు ఎంత బాగున్నాయి తెలుసా కలర్ చార్ట్ ఇవన్నీ కూడా బ్యూటిఫుల్ శారీస్ అండి. అస్సలు మిస్ అవ్వకండి, అసలు రెప్ అయ్యకండి. చక్కగా టిల్ ఎండ్ అయితే వాచ్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు అయితే సబ్స్క్రిప్షన్ అయితే చేయండి. చాలా చాలా బ్యూటిఫుల్ శారీస్, చక్కగా లేటెస్ట్ ట్రెండింగ్ డిజైన్ అయితే తీసుకొచ్చాము. ఎవ్వరు ఇవ్వని ప్రైస్కి అయితే మనం ఇస్తామండి. చక్కగా ఎపిసోడ్ టిల్ ఎండ్ అయితే వాచ్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రిప్షన్ అయితే చేయండి. అస్సలు లేట్ చేయకుండా మనం ఛానల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏంటి వాయిస్ వినిపించట్లేదు అనుకుంటున్నారా? నేను ఏం మాట్లాడినండి చీరల గురించి? నేను వాడటానికి ఏమన్నా ఉందా చెప్పండి ఈ చీరల గురించి? ఇంకా ఏమైనా వాయిస్ వినిపించట్లేదేమో మీ ఫోన్లో అనుకుని షాక్ అయ్యారా? అంతేం కాదండి, నేను ఏమీ మాట్లాడలేదు, నా ఎనర్జీ వేస్ట్ చేసుకోవట్లేదు, నేను సేవ్ చేసుకుంటున్నాను. ఈ టైప్ ఆఫ్ శారీస్ వచ్చినప్పుడు I will save my energy అనమాట. అసలు నిజంగా చెప్తున్నానండి, ఫ్రెష్ పీస్ బాక్స్లోంచి తీసాము యాక్చువల్గా. సో పక్క కొట్లో ఎంత అమ్ముతున్నారా అని తొంగుని చూసాము, అసలు పక్క ఛానల్స్ ఎంత ఉందా కాస్ట్ అని చెప్పి. సో మాకన్నా చాలా ఎక్కువ కాస్ట్కే అమ్ముతున్నారండి. వాళ్ళు చెప్పిన దానికన్నా 100-200 తక్కువ కాదండి, చాలా తక్కువగా అమ్ముతున్నాం మేమైతే. మీరు తీసుకున్న వాళ్ళు అదృష్టవంతులండి నిజంగా. ఎపిసోడ్లో ఈ శారీస్ తీసుకున్న వాళ్ళు అదృష్టవంతులు. ఎందుకంటే ఇంత ఈ ప్రైస్ అఫ్కోర్స్ మీకు తెలిసే ఉంటుంది. ఇప్పుడు నేను తొంగి చూసినట్టు మీరు తొంగి చూడలేరా అసలు అనుకుందాం. మీ చేతిలోనూ ఫోన్ ఉంది, మీ చేతిలోనూ మొబైల్ డేటా ఉంటుంది. So you can also see కదండి. సో చూడండి అసలు నిజంగా ఎంత బాగుందో తెలుసా ఫ్యాబ్రిక్. సీరియస్లీ నేను ప్రామిస్గా చెప్తున్నాను, ఈ ఫ్యాబ్రిక్ నేను కట్టుకున్న శారీ కూడా ఇదే టైప్ ఆఫ్ ప్యాటర్న్. సో ఈ శారీ కన్నా ఇప్పుడు నేను చూపిస్తున్న శారీయే దన్నుందండి. సో దన్నుగా నాకు అనిపిస్తుంది. యాక్చువల్లీ మా వాళ్ళందరూ ఆ సేమ్ పీసే, కాకపోతే దీని మీద ఎంబ్రాయిడరీ వచ్చింది, దాని మీద ఎంబ్రాయిడరీ లేదు, అదొకటే డిఫరెన్స్ అని అంటున్నారు. కానీ కాదండి, ఈ శారీ దన్నుంది, చాలా బాగుంది. ఇంతవరకు ఆగాలి అనుకుంటే మరి దన్ను ఉండాలి కదా. హైలైట్ చీరండి, ఎంత బాగుందో అండి. కాఫీ కలర్ అసలు ముద్దొచ్చేస్తుంది కలర్ కూడా. అసలు just want to squeeze the sari, అంత బ్యూటిఫుల్ ఉంది శారీ అయితే. సో ఇవన్నీ కూడా ఎంబ్రాయిడరీ అండి, థ్రెడ్ ఎంబ్రాయిడరీ వచ్చింది చక్కగా. ఇవన్నీ పింక్, దీనికేమో ఇలాగా పౌడర్ బ్లూ కలర్తో వచ్చింది. శారీ అంతా కూడా ఎంబ్రాయిడరీ వచ్చింది. షోల్డర్ పళ్ళు హెవీ వస్తుంది, బుడ్డ ఎంబ్రాయిడరీ. అండ్ మీకు ఇక్కడ ప్లీటింగ్ పోర్షన్ దగ్గర నుంచి ఇలాగా స్కర్ట్ బార్డర్ లాగా వస్తుంది. అసలు ఆ బార్డర్ చూసారా ఎంత బాగుందో, బార్డర్ ఓరెత్తేసిందండి అసలు. బార్డర్ హైలైట్ ఉంది. ఇటు సైడ్ చిన్న బార్డర్ వస్తుంది, ఇటు సైడ్ ఒక 15 ఇంచుల బార్డర్ వస్తుందండి. అంతా కూడా చెక్స్ వచ్చింది, దాంట్లో ఎంబ్రాయిడరీ వచ్చింది.
బ్యాక్ సైడ్ చూసాను చూడండి, అసలు ఏమన్నా ఒక పోగు రావటం, ఒక జస్ట్ ఒక థ్రెడ్ రావటం ఏమన్నా కనిపిస్తుందా? ఎంత బాగా చినాన్ మీద ఎంత నీట్గా ఎంత బ్యూటిఫుల్గా ఈ పువ్వు అయితే మొత్తం అంతా వీవ్ అయి ఉందండి. నిజంగా చక్కగా మల్టీ కలర్లో ఉంది, ఫ్లవర్ కూడా చాలా బాగుందండి. అసలు శారీ అసలు మిస్ చేసుకోవద్దండి. ఈ శారీస్ అన్నీ కూడా నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఈ కాఫీ కలర్ మీదే పడకండి, మిగతా కలర్స్ కూడా చూడండి. ఆల్రెడీ కాఫీ ప్రిఫర్ చేసిన వాళ్ళు మిగతా కలర్స్ కూడా చూడండి, చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి. అసలు నేను మాట్లాడటం కూడా ఏమీ లేదు, చెప్పానుగా నేను మూకీ అయిపోతాను. So this is the look అండి. ఎంత బాగుందో చూడండి అసలు శారీ అయితే హైలైట్ ఉంది. అసలు శారీ కలర్ కూడా చాలా బాగుంది. And next feel of the sari కూడా చాలా బాగుంది. ఎంబ్రాయిడరీ కూడా హైలైట్ ఉంది. Premium quality pure chinon fabric. So coming to the pallu అండి, this is the pallu. ఇలా చిట్ పళ్ళులా అయితే వస్తుంది. And coming to the blouse అండి, this is the blouse. So ఎంత బాగుందో చూడండి బ్లౌజ్. సో చక్కగా బుట్టి బ్లౌజే వచ్చింది దీనికి కూడా. సో యాజ్ this blouse వేసుకున్నారంటే చెప్తున్నాను కదా, మనం పెద్ద తిరుపతి వెళ్ళినా కూడా ఈ చినాన్స్ వదలలేదు, చూస్తానే ఉన్నామండి మేము. సో ఎంత బాగా అనిపించారు, చక్కగా హ్యాపీగా సింపుల్గా సూపర్గా ఉన్నాయి, చక్కగా లైట్ వెయిట్లో ఉన్నాయి. ఇదైతే గ్రాండ్ కూడా ఉందండి ఇప్పుడు నేను చూపించేది, ఎందుకంటే వర్క్ వచ్చింది కదా, దానివల్ల ఆ వర్క్ కూడా ఏమి దూరం దూరంగా ఇవ్వలేదండి పాపం, దగ్గర దగ్గరగానే వచ్చింది వర్క్ కూడా. అండ్ నెక్స్ట్ మీకు కొంచెం ఈ పార్ట్ వర్క్ ఉండదండి, ఇక్కడ నుంచి కూడా వర్క్ అనేది రన్ అయిపోయింది. So coming to the look, so this is the look of the saree. ఎంత బాగుందో చూడండి, అసలు హైలైట్ ఉందండి కలర్ కూడా. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ 2950 కన్నా ఇస్తున్నామండి. హ్యాపీగా పటక్కమని తీసేసుకుని లటక్కమని కట్టేసుకోవచ్చు నిజంగా. అసలు కలర్ చూసారా, అసలు నేను చెప్తున్నాను తీసేసుకోండి అంతే. అసలు నేను వాగటానికి ఏం లేదు, ఎంత బాగున్నాయి తెలుసా శారీస్, అసలు మిస్ చేసుకోవద్దండి. మంచి రెడ్ కలర్ షేడ్, దానికి ఇట్లా మొత్తం ఎంబ్రాయిడరీ వచ్చిందండి, కంప్లీట్ ఎంబ్రాయిడరీ వచ్చింది, చెక్స్ వచ్చింది, ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్. అసలు శారీ ఎంత బాగుందో అండి, డైరెక్ట్ గా ఎలా చూపించను, మీరు కొనుక్కుంటేనే మీరు చూడగలరు డైరెక్ట్ గా, ఎంత బాగుందంటే అంత బాగుంది శారీ అయితే. సో ఇవన్నీ కూడా చక్కగా బుటీస్ అయితే వచ్చినాయి, అంతా కూడా చాలా నీట్ గా ఫినిష్ అయింది. థ్రెడ్ ఎంబ్రాయిడరీ అయితే అసలు చాలా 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 ఎలిగెన్స్ ఉందండి, గ్రేస్ఫుల్ గా ఉంది శారీ నిజంగా. యాక్చువల్గా చినాన్ని నేను ఎప్పుడు కూడా గ్రాండ్ గా ఉంది అని నేను మెన్షన్ చేయను. ఏ మనకి రష్యన్ సిల్క్స్ లేకపోతే డోలా సిల్క్స్, మూంగా సిల్క్స్ ఇవైతే నేను గ్రాండ్ గా ఉందండి మెన్షన్ చేస్తాను. టస్సర్ జార్జెట్స్ ఈ టైప్ని నేను ఫస్ట్ టైం గ్రాండ్ గా ఉందని మెన్షన్ చేస్తాను చినాన్ని. యాక్చువల్గా చినాన్ ఎప్పుడు కూడా మనకి ఆ ఎలిగెన్స్, ఆ లైట్ వెయిట్, ఆ నెక్స్ట్ ఏంటి ఆ గ్రేస్కి, ఆ క్వాలిటీకి మనం మనీ పెడతాం. బట్ ఈ శారీ గ్రాండ్ ఉందండి. ఇది ఎప్పుడైతే మనకి ఇట్లా వచ్చేసిందో చాలా గ్రాండ్ ఉంది శారీ అయితే. అసలు just trust me and take it అండి. అసలు కళ్ళు మూసుకుని మీరు తీసుకోవచ్చు, ఎంత అద్భుతంగా ఉందంటే చీర అంత అద్భుతంగా ఉంది. I'm not joking అండి, నేనేమి ఊరికే మా దగ్గర అయిపోవాలి సేల్ అయిపోవాలి అని నేను చెప్పట్లేదు. చాలా బ్యూటిఫుల్ ఉన్నాయి శారీస్, ఒక్కో కలర్ ఒక్కొక్క యునీక్నెస్ ఉందన్నమాట. మంచి red colour shade. And next coming to the pallu అండి. సో this is the pallu. ఇలా పళ్ళు ఇలా వస్తుంది. ఇదంతా కూడా వర్క్, చక్కగా ఈ వర్క్ దండిగా వచ్చింది. ఏదో పిచ్చి పిచ్చిగా వచ్చి ఒక పోగులాగాని పువ్వు అంతా ఊడిపోవటం, ఈ పువ్వు పిచ్చి పువ్వులాగా అయిపోవటం, అంతా నాశనం అయిపోవటం, ఈ టైప్ ఆఫ్ లేదండి. అసలు చాలా నీట్గా చక్కగా ఫినిష్ అయ్యింది శారీ అయితే. సో కమింగ్ టు the పళ్ళు అండి, this is the పళ్ళు, ఇలా చిట్ పళ్ళులో వస్తుంది. And coming to the blouse అండి, బ్యూటిఫుల్ బ్లౌజ్. ఇలాగ మనకి చక్కగా చినాన్ ఫ్యాబ్రిక్ మీద వచ్చింది. నిజంగా కొనుక్కున్న వాళ్ళు అదృష్టవంతులండి ఈ చీరలు. చక్కగా ఇలా డాటెడ్గా ఇలా మనకి బుటీ బ్లౌజ్ అయితే వచ్చింది. So this is the look of the saree. And ఈ శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ 2950 ఊరికే ఇస్తున్నట్టు అండి. హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ షేడ్ అండి, ఆనియన్ పింక్ కలర్. అసలు my God, mind blowing ఉన్నాయండి కలర్స్ కూడా, కలర్ చార్ట్ కూడా క్లాసీగా ఉన్నాయండి. సో ఎంత బాగుందో తెలుసా. దీని మీద కూడా ఇలా థిక్ పింక్, చక్కగా బేబీ పింక్ విత్ బ్లూతో ఫినిష్ అయింది. బుటీస్ అన్నీ కూడా ఎంబ్రాయిడరీ అంతా హ్యాండ్ షోల్డర్ దగ్గర దగ్గరగా వస్తాయి బుటీస్. నెక్స్ట్ ఇలాగా మనకి పళ్ళు వచ్చే, I mean pleating portion వచ్చేసరికి ఇలా స్కర్ట్ బార్డర్లా సగం నుంచి వస్తాయి ఫస్ట్ థింగ్. అండ్ బార్డర్ వచ్చేసి ఇటు సైడ్ చిన్న బార్డర్ వచ్చిందండి. Other side 15 inches of border పైనే వస్తుంది. దగ్గర దగ్గరగా శారీ వచ్చేసి మనకి ఇలా కనిపిస్తుంది. సో ఎంత లైట్ ఉంది, గ్రాండ్ ఉందండి అసలు. ఈ ఎంబ్రాయిడరీ అసలు రిచ్ లుక్ ఉందన్నమాట. ఎంబ్రాయిడరీ జనరల్గా ఎంబ్రాయిడరీ తక్కువ కాస్ట్ అనుకోండి, ఎంబ్రాయిడరీ చీప్ లుక్ వస్తుంది. బట్ చాలా రిచ్ లుక్ ఉంది. అఫ్కోర్స్ మనకేమీ ప్రీమియం క్వాలిటీ శారీ కాబట్టి మనం ఏం ఆలోచించాల్సిన అవసరం లేదు. సో మనకి ఈ ఎంబ్రాయిడరీ కూడా చాలా బాగా కనిపిస్తుందండి. ఎంత బాగుందో అసలు ఎంబ్రాయిడరీ అయితే. చాలా జూమ్ చేసుకుని చూడండి కావాలంటే, మనకి 4K video చాలా క్లియర్గానే కనిపిస్తుంది. నేను ఇలా చూపిస్తున్నాను. సో జూమ్ చేసుకుని చూడండి ఎంత క్లియర్గా నీట్గా ఫైన్ ఫినిషింగ్తో ఉంది. పోగులు వచ్చేయటం, దారాలు లాగేయటం ఇలా కూడా ఏమీ జరగదండి. చాలా నీట్గా దన్నుగా ఫినిష్ అయ్యింది శారీ కూడా, చాలా దన్ను ఉందండి. So coming to the pallu portion, this is the pallu. చాలా మంచి రెస్పాన్స్ వచ్చిన శారీస్. మనం ఎంబ్రాయిడరీ లేకుండా చూపించాము, ఇప్పుడు ఎంబ్రాయిడరీతో కూడా అతి తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నామండి. మీకు చూపించే ముందు కూడా మేము ఛానల్స్ వెతుక్కొని వాళ్ళకన్నా తక్కువ ఇవ్వాలని చెప్పి ఇస్తున్నాము. ఇంకా అంతకన్నా ఎవరు జెన్యూనిటీగా మెయింటైన్ చేసి చేయలేమండి. సో చూడండి లుక్ వచ్చేసి మనకి ఇలా కనిపిస్తుంది. అండ్ ఈ శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ 2950కి అయితే ఇస్తున్నామండి. సో నెక్స్ట్ బ్యూటిఫుల్ శారీ అండి. ఈ శారీ వచ్చేసి నేవీ బ్లూ కలర్ షేడ్లో ఉంది. అసలు ఎంత బాగుందో చూసారా శారీ అయితే, చాలా కొట్టొచ్చినట్టు కనిపిస్తుందండి. అసలు చాలా గ్రాండ్ ఉన్నాయి శారీస్. చినాన్కి నేను ఎప్పుడు కూడా గ్రాండ్ ఉన్నాయని నేను ఇప్పుడు దాకా చెప్పిందే లేదండి. చినాన్ కూడా గ్రాండ్గా ఉంటాయా ఇంత వర్క్ వచ్చి రావడం వల్ల అని చెప్పి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. కంపల్సరీ మీరు యూజ్ చేయాల్సిన ఫ్యాబ్రిక్, యూజ్ చేయాల్సిన ఐటమ్ అండి. చాలా చాలా బాగుంది శారీ అయితే. శారీకి మనకి షోల్డర్కి పళ్ళుకి బుట్టి అనేది మొత్తం హెవీగా వస్తుంది. అండ్ నెక్స్ట్ కట్ బార్డర్ లా కింద నుంచి వస్తుందండి. And coming to the border, other border అండి, this is the other border. చూడండి ఎంత గ్రాండ్గా ఉందో బార్డర్. అసలు ఇవైతే చాలా బాగున్నాయి, ఈ వర్క్ అయితే చాలా బాగుంది, అసలు చాలా బ్యూటిఫుల్ ఉంది. సో పళ్ళు వచ్చేసి మనకి ఇలా కనిపిస్తుంది అండి, చిట్ పళ్ళు లాగా. కావాలంటే జూమ్ చేసి చూసుకోండి వర్క్ని, చాలా నీట్గా ఫినిష్ అయి ఉందండి వర్క్ అయితే. అసలు ఎటువంటి పోగు రావటం అనేది జరగదు, అసలు చాలా ఫైన్గా. అసలు ఇంత డెలికేట్ ఫ్యాబ్రిక్ మీద అంత దన్నుగా ఫినిష్ చేశారంటే ఫ్యాబ్రిక్ కూడా దన్నునెస్ పెరిగిపోయిందండి. ఆ క్వాలిటీ ఆఫ్ the fabric పెరిగితేనే మనం అలాంటి వర్క్ అయితే చేయగలుగుతాము. So coming to the look, this is the look of the saree. And pallu వచ్చేసి, సారీ బ్లౌజ్ వచ్చేసి this is the blouse.
ఇలా బుట్టి బ్లౌజ్ వస్తుందండి. ఇది కూడా చినాన్ ఫ్యాబ్రిక్ వచ్చింది. యాజ్ it is కుట్టించుకుని వేసుకోండి, కుమ్మేస్తారు అసలు, చాలా బాగుంది. So this is the look. And ఈ శారీ ప్రైస్ జస్ట్ 2950. నా బ్లౌజ్ అన్నిటికీ మ్యాచ్ అయిపోతుంది కదండి, అందుకే వేసుకున్నా. యాక్చువల్లీ ఈ జస్ట్ ఈ బ్లౌజే 2200 అండి. అంటే మగ్గానికి టైం లేక నేను ఈ బ్లౌజ్ తీసుకున్నాను. ఇది ఫ్యాబ్రిక్ తీసానండి, ఫ్యాబ్రిక్ మీద వర్క్ వచ్చేసింది కదా అని జస్ట్ ఫ్యాబ్రికే 2200. ఇంకా కుట్టుకూలి ఇవన్నీ మీరు ఆలోచించుకోండి. ఆ రేటుకి శారీ ఇచ్చేస్తున్నాం. చాలా బాగుంది చీర అయితే. పోనీ ఏమి అదేంటి టుంబ్రీ చీరో ఏ పావలా చీరో 10 పైసల చీరలో లేదు, చాలా గ్రాండ్గా ఉన్నాయి చీరలు అయితే. ఈ ఫ్యాబ్రిక్ మనకి known fabric, pure chinon fabric అండి. చక్కగా చిన్న చిన్న బుటీస్ అయితే వచ్చేసినాయి. షోల్డర్కి పళ్ళుకి చాలా హెవీగా వస్తుందండి. అండ్ మనకి కింద వచ్చేసి ఇలా స్కర్ట్ బార్డర్ లా కింద నుంచి ఉంటది. ఇలాగా చక్కగా చిన్న చిన్న బుటీస్ అయితే వచ్చినాయి. ఇవన్నీ కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ అండి. అసలు ఎంబ్రాయిడరీ వర్క్ చేయించుకున్నందుకే బోల్ కాస్ట్ తీసుకుంటున్నారు. అలాంటిది బుటీస్ వచ్చేసినాయి. చక్కగా మొత్తం పళ్ళు అంతా, I mean ఇలాగ బార్డర్ అంతా కూడా వచ్చేసిందండి. చాలా బాగుందండి అసలు. చూడండి ఎంత బాగుందో, హైలైట్ ఉంది కదండి అసలు, ఎంత బాగుందో అండి అసలు. నిజంగా చాలా చాలా ముద్దు వచ్చేస్తున్నాయి శారీస్ కలర్స్. ఈ వైన్ షేడ్ కూడా చాలా బ్యూటిఫుల్ గా డార్క్ గా ఉన్నాయి షేడ్స్ కూడా. షేడ్స్ కూడా కొంచెం అలాగేమి థిక్ కలర్ అయినా కూడా కొన్ని లైట్ వస్తాయి మనకి. అంటే కొంచెం ఆ డైయింగ్ థిక్ గా పడదు, బట్ ఇది థిక్ ఉందండి డైయింగ్ కూడా. And coming to the pallu, I mean shoulder, I'm sorry border, ఇదండి బార్డర్. జూమ్ చేసుకొని చూసుకొని కావాలంటే చాలా నీట్గా ఫినిష్ అయింది. ఎంత ముద్దుగా ఈ పువ్వు అయితే ఎంత ముద్దుగా ఫినిష్ అయిందంటే అంత ముద్దుగా ఫినిష్ అయింది. కంప్లీట్ ఓవర్లాకింగ్ సిస్టంలో ఉంది. ఆ జరీ కూడా దాంట్లోంచి చక్కగా వీవ్ చేసి చాలా నీట్గా ఫినిష్ చేశారండి ఆ వర్క్ అయితే. సో కమింగ్ టు the pallu, this is the pallu. చాలా బాగుంది కలర్ కూడా, వైన్ కలర్, ఎప్పుడు evergreen colour. So coming to the blouse అండి, this is the blouse. ఇది వచ్చేసి మనకి ఇలా బుటీ బ్లౌజ్ అయితే వచ్చింది. సో లుక్ వచ్చేసి బాగుంది కదండి. అండ్ ఈ శారీ ప్రైస్ కూడా just 2950. So this is the next beautiful shade. ఎంత బాగున్నాయి తెలుసా అండి షేడ్స్ అన్ని కూడా. షేడ్ డీప్నెస్ ఉంది, షేడ్ లో డీప్ కలర్స్ లా ఉన్నాయండి. అంటే ఇప్పుడు యాక్చువల్గా డైయింగ్ అనేది కొంచెం లైట్ ఉందనుకోండి అంత బాగా దన్నుగా కనిపించవు శారీస్, బట్ డైయింగ్ కూడా చాలా డీప్గా ఉన్నాయి. సో ఇది వచ్చేసి ఆలివ్ గ్రీన్ కలర్ షేడ్తో ఉంది. సో శారీ అంతా కూడా బుటీస్, దగ్గర దగ్గర బుటీస్, హ్యాండ్ షోల్డర్కి పళ్ళుకి హెవీగా వచ్చినాయి. And next coming to the border అండి. బార్డర్ వచ్చేసి ఇలా పెద్ద బార్డర్ వస్తుంది వన్ సైడ్. చక్కగా దీని మీద కూడా ఇలా వర్క్ అయితే వచ్చేసింది. ఈ వర్క్ కూడా చాలా నీట్గా ఫైన్గా ఫినిష్ అయ్యింది. కొనుక్కున్న వాళ్ళు అదృష్టవంతులు అండి. గ్రీన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది, ట్రై చేయొచ్చు, మనకు ఉండదు, చాలా డిఫరెంట్గా ఉంది గ్రీన్ కూడా. So next coming to the pallu portion, this is the pallu చూడండి. సో మనకంతా పళ్ళు ఇలా వస్తుంది చూడండి, ఎంత బాగుంది ఈ వర్క్ అయితే చాలా బాగుంది అబ్బా. So coming to the pallu, so this is the pallu అంటే ఇలా చిట్ పళ్ళులా వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది కూడా ప్యూర్ చినాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. చక్కగా బుటీ బ్లౌజ్ అయితే వచ్చింది. యాజ్ it is కట్టుకొని వేసుకోండి. ఎంత డిఫరెంట్ కలర్ ఇది కూడా, కలర్ అయితే చాలా రేర్ కలర్. సో డిఫరెంట్గా ట్రై చేయండి. So this is the look of the saree. And ఈ శారీ ప్రైస్ కూడా జస్ట్ 2950.
సో మీకే కొంచెం లైట్ పడుతుందండి, అంత లైట్గా అయితే లేదంట శారీ. సో కెమెరా గురించి చెప్తున్నాను. సో ఈ శారీ వచ్చేసి కొంచెం లైట్ కనకాంబరం షేడ్, పింక్ టోన్ ఆఫ్ ఫ్యామిలీలోకి వెళ్తుందండి, పింక్ ఫ్యామిలీలోకి వెళ్తుంది. చాలా డిఫరెంట్ కలర్ చూసారా, అన్ని కూడా చాలా డిఫరెంట్ కలర్స్ తీసుకొచ్చాం. బ్రౌనే కాదు, మీరు ఏ కలర్ చూస్ చేసుకున్నా కూడా యూనిక్ గానే కనిపిస్తారు. ఈ రంగులు అయితే ప్రీవియస్గా అసలు ఎప్పుడు చూపించలేదు మనం. సో మనం ఈ ఎంబ్రాయిడరీ లేకుండా చూపించినప్పుడు కూడా ఇన్ని కలర్ చార్ట్ అయితే మనం చూపించలేదు. సో చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, చక్కగా పర్చేస్ చేసుకోండి. చక్కగా బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్, గ్రాండ్గా ఉన్నాయి. ఈ వర్క్ రావటం వల్ల చాలా బాగా కనిపిస్తున్నాయి చీరలు. మనకి ఇలా షోల్డర్ పళ్ళుకి హెవీగా వచ్చిందండి బుటీస్. So coming to the look, మనం ఇలా పెడితే, I mean పళ్ళు పెట్టుకుంటే, అదే ప్లీట్స్ పెడితే మనకి ఇలా కనిపిస్తుంది. చాలా బాగుంది కదండి శారీ, అసలు చాలా హైలైట్ ఉంది. నా బ్లౌజ్ కూడా చక్కగా మ్యాచ్ అయిపోతుంది అన్ని కూడా. సో ఇదంతా కూడా మల్టీ కలర్ ఉంది. సో యాజ్ టీజ్ బ్లౌజ్ వేసుకున్నా కూడా లుక్ అనేది చాలా బాగుంటుందండి. So coming to the pallu portion, this is the pallu. ఇలా రిచ్ పళ్ళులా వస్తుంది చక్కగా. ఇదంతా కూడా థ్రెడ్ ఎంబ్రాయిడరీ అయితే వచ్చింది మనకి. ఆల్మోస్ట్ చాలా వరకు కూడా మొత్తం ఈ కింద వరకు కూడా మనకి ఇట్లాగా థ్రెడ్ ఎంబ్రాయిడరీ అయితే ఫినిష్ అయిపోయిందండి. చాలా బాగుందండి ఫ్యాబ్రిక్. నిజంగా నేను వేర్ చేసిన శారీ కన్నా కూడా దన్నుగా అనిపిస్తుంది నాకు ఫ్యాబ్రిక్. ఈ వర్క్ రావటం వల్ల కూడా చాలా హెవీ, I mean ఈ వర్క్ ఆగటం కోసం క్వాలిటీ ఇంకా ఇంక్రీజ్ అయిందేమో అన్న ఫీలింగ్ వస్తుంది నాకు. చాలా బ్యూటిఫుల్ ఉంది. So coming to the pallu and sorry blouse అండి, this is the blouse. ఇలా చిట్టి బ్లౌజ్ లాగా వస్తుంది చిన్ని బుటీస్తో. సో యాజ్ it is వేసుకోండి, చాలా బ్యూటిఫుల్ ఉంటారు. సో లుక్ వచ్చేసి మనకి ఇలా కనిపిస్తుంది. సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి just 2950. So this is the next beautiful shade అండి. ఎంత బాగున్నాయి చెప్పండి షేడ్స్, ఏది వేసుకున్నా కూడా అసలు ముద్దొచ్చేస్తుందండి షేడ్స్, చాలా బాగున్నాయి. అసలు శారీ మిస్ చేసుకోవద్దు, చేసుకోవద్దు, చేసుకోవద్దు. రేట్ తక్కువ, రేట్ తక్కువ, రేట్ తక్కువ. సో అసలు నేను ఇంకెలా చెప్పాలో నాకు అర్థం అవ్వట్లేదు. ఆ కెమెరాలో జూరి చాలా తక్కువ అండి. ఊరికే చెప్తున్నాను కదా, నేను ఏదో మీ సిస్టర్లా ఫీల్ అయి తీసుకోండి, చక్కగా తక్కువ రేటుకి ఇచ్చేస్తున్నాం హ్యాపీగా. చక్కగా మా ఛానల్ కూడా తిరుగుద్ది, చక్కగా మమ్మల్ని కూడా దొల్లిచ్చొచ్చు. మీరు ముందుకి సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేయండి. సో ఎంత మంచి చీరలు ఎంత తక్కువ ప్రైస్కి ఇస్తున్నాము అండి. నేను వేర్ చేసిన చీర కన్నా కూడా క్వాలిటీ ఇంక్రీజ్ అయ్యే కనిపిస్తుంది నాకు, ఎందుకంటే మేము అలా అనుకునే తీసుకొచ్చాము. కాకపోతే ఇది ఈ వర్క్ రావడం కోసం నాకు తెలిసి కొంచెం ఫ్యాబ్రిక్ దన్నునెస్ ఇంక్రీజ్ అయిందండి. ట్రాన్స్పరెన్సీ కూడా లేదు, ట్రాన్స్పరెన్సీ అంటండి, ట్రాన్స్పరెన్సీ కూడా అసలు లేదండి. సింగిల్ కూడా వేర్ చేసుకోవచ్చు. అయినా చూడండి అసలు, ప్లీజ్ చూడండి అసలు, నేను మాట్లాడటం కూడా ఏమీ లేదండి. అసలు ఎలా ఉందంటే అలా ఉంది, అసలు ఊరెత్తేస్తుంది శారీ అయితే. అసలు ఆ రేటుకి మీకు ఎవరు ఇవ్వరు. మేము పెద్ద టూ మచ్గా అసలు మమ్మల్ని ఏమనాలో కూడా నాకే అర్థం అవ్వట్లేదండి. స్టార్ట్ చేసే ముందు వేరే చూసి కూడా మేము తక్కువకి ఇస్తున్నాము. మీ ఇష్టం, ఇంకెంతకన్నా మంచోళ్ళమండి మేము, కొంచెం మమ్మల్ని నమ్మచ్చు మీరు, మేము మంచోళ్ళమే, చక్కగా మంచి ప్రైస్కే ఇస్తున్నాము, హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. కాసేపు చూస్తారు కదా అని చూపిస్తున్నా, మీకు అర్థమవుతుందా ఎంత బాగుందో చూడండి శారీ అయితే. అసలు నో వర్డ్స్ అసలు. అసలు ఇదైతే చాలా నీట్గా ఫినిష్ అయిందండి. ఎంబ్రాయిడరీ అయితే అసలు చూడండి, వెనకాల కూడా ఒక పోగు రావటం కూడా లేదు. నేను ఇంకా పిచ్చి పిచ్చిగా వచ్చేస్తుందేమో అనుకున్నా, ఒట్టిగా చెప్తున్నానండి. సో కానీ అసలు అలా లేదు, చాలా ఫైన్గా దండిగా ఫినిష్ అయింది. చెప్తున్నాను కదా, మీ శత్రువులు కూడా అంతం చేసే చీరలండి. మీ శత్రువులు కుళ్ళుకుని సస్తారనమాట.
బాబోయ్ ఈవిడేంటి ఎంత అందంగా ఉందని. సో అలా వాళ్ళని కుళ్ళిచ్చేయండి, బాగా కొల్లబెట్టేయండి వాళ్ళని. అలాంటి చీరలు తీసుకొచ్చామండి, హ్యాపీగా పర్చేస్ చేసుకోండి. So coming to the border, this is the border అండి. So next coming to the pallu portion, this is the pallu. ఇలా చిట్ పళ్ళులా అయితే వస్తుంది. And coming to the blouse అండి, this is the blouse. ఇలా మనకి బుటీ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇది కూడా pure chinon fabric, as it is jacket వేసుకోండి, లుక్ అయితే ఇలా ఉంటుంది. చూడండి ఎంత బాగుంది. సో ఈ శారీ ప్రైస్ కూడా జస్ట్ 2950. సో ఒక టైప్ ఆఫ్ పింక్ అండి, ఎగ్జాక్ట్ రాణి పింక్ అని చెప్పలేము, పింక్ ఫ్యామిలీలోకి వెళ్తుంది, ఆ పింక్ యొక్క కుటుంబంలోకే వెళ్తుందండి చీర. బ్యూటిఫుల్ అనమాట. చూడండి, నేను చెప్పటానికి ఏం లేదండి, నేను ఇలా వేసుకుని ఈరోజు ఓవర్ యాక్షన్ చేసేద్దాం అనుకుంటున్నాను. నిజంగా చాలా బాగుంది అసలు. మన దగ్గర ఉఫ్ రేట్ అయితే ఉఫ్ అండి. అసలు ఆ రేట్కి అసలు అసలు అవుట్ ఆఫ్ క్వశ్చన్ అనమాట. రెచ్చిపోయి చెప్తున్నానంటే మీరు ఆలోచించుకోండి, మన దగ్గరే తక్కువ అని. అసలు ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, దాని మీద వర్క్ చాలా బాగుంది, ఎలిగెన్స్ బాగుంది, లుక్ బాగుంది, గ్రాండ్గాను ఉంది. ఇంకేమంతా చెప్పండి, రేట్ అయితే మహా బాగుందని చెప్పచ్చు. సో చూడండి లుక్ అయితే. ఈరోజు కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తున్నాను కదా, నేను ఇలా స్టెప్ వేసేసి మీకు చూపించేస్తున్నాను కదా, మరి అలా ఓవర్ యాక్షన్ చేసేలా ఉంది. కట్టుకుంటే మీకు కూడా వచ్చేస్తుంది నా ఫీల్. చూడండి కావాలంటే. నేను చెప్పాను కదా, మీ శత్రువులు కుళ్ళిపోయి కుళ్ళి కుసించుకుపోతారు, నలిగిపోతారు, ముడుచుకుపోతారండి. సో అలాంటి శారీస్ అని చెప్పచ్చు. చాలా ఎలిగెన్స్ ఉంది శారీలో, ఎంబ్రాయిడరీ చాలా బాగుంది. నేను ఇంత బాగుంటుంది అనుకోవాలి, చెప్తున్నాను కదా. నేనైతే ఇంత ఓపెన్ చేశాక నాకు అర్థమైంది ఇంత చాలా బాగుందని. యాక్చువల్లీ మాకు నచ్చి తీసుకొచ్చాము, కానీ ఇంక ఇంత అందంగా ఉంటుందని అయితే నేను అనుకోవాలి. ఎందుకంటే శారీ చూసినప్పుడు ఒకలా ఉంటుంది, ఇలా చూసినప్పుడు ఒకలా ఉంటుంది, మీరు కట్టుకుంటే ఒకలా ఉంటుందండి. ఇంకా ఎలిగెన్స్ పెరగడమే కానీ తగ్గే క్వశ్చనే లేదు. అసలు చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ అయితే. So this is the sari. Embroidery అయితే చాలా ఫైన్గా ఫినిష్ అయ్యింది. ఒకే చీరలు ఇంకేం చెప్పండి చెప్పండి, కూర్చొని నన్ను ఈడ కూర్చోబెట్టి అయ్యే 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 అంటే ఇప్పుడు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అయితే ఏదైనా చెప్పచ్చు. నేను మాట్లాడటానికి కూడా ఏమీ లేదు. ఇదంతా కూడా మనకి చిట్ పళ్ళులా వచ్చింది. శారీ ఇలా కనిపిస్తుంది, చాలా బాగుంది. మల్టీ కలర్, అసలు ఆ కలర్ కూడా ఎంబ్రాయిడరీ అయితే అసలు అచ్చు నీట్గా ఫినిష్, ఆ అచ్చు అచ్చులా పడిపోయింది, అసలు చాలా బాగుంది. So coming to the blouse అని, this is the blouse. So this is the look of the sari. And ఈ శారీ ప్రైస్ కూడా జస్ట్ 2950. సో చూసారు కదా ఆ తతంగం అంతా చూసారా, చినాన్ తతంగం. ఇప్పుడు వచ్చేసి డోలా సిల్క్ తతంగం. ఇదైతే అసలు రేట్ ఏమీ లేదు, ఊరికే ఊరికే ఫ్రీగా ఎత్తున్నట్టు అనమాట. కచ్చి మొక్క కొనుక్కున్నంత రేటు కూడా ఉండవు అసలు, పైగా గ్రాండ్గా ఉంటాయి, ఆనేస్తారు. కాంట్రాస్ట్ బ్లౌజులు కూడా ఉన్నాయి. అసలు చాలా బాగుంది చీర అయితే. సో ఇది వచ్చేసి ప్యూర్ డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. దీని మీద సెల్ఫ్ జరీ లైన్స్ అయితే వచ్చింది, చిన్న చిన్న బుటీస్ అయితే వచ్చింది, ఇలా గ్యాప్ బోర్డర్ వచ్చిందండి, చక్కగా ఎలిఫెంట్ బుటీ వచ్చింది. సో చాలా బాగుంది ఈ చీర కూడా, గ్రాండ్గా ఉంటాయి. అంటే ఎలా అంటే కొంచెం పెళ్ళిళ్ళకి వాటికి కూడా ఇందాక శారీస్ కూడా గ్రాండ్ ఉన్నాయిలేండి. యాక్చువల్ చినాన్ గ్రాండ్ అని నేను చెప్పను, బట్ అవి ఇందాకటి ఏదో గ్రాండ్ ఉన్నవి, ఇవి కూడా గ్రాండ్గానే ఉంటాయి. రేటు అసలు ఉఫ్ అండి, అసలు ఊరికి ఈ రేటుకి అయితే ఎవ్వరు వల్ల ఇవ్వట్లేదండి. మినిమం 2450 చెప్తున్నారు చీర. మా దగ్గర కన్నా ఒక 700 ఎక్స్ట్రానే ఉంటుంది బయట.
ఏ చీర ముట్టుకున్నా కూడా మినిమం 500 to 800 డే మార్జిన్స్లో ఉంటున్నాయి. అంత ఎక్కువ డిఫరెన్స్ ఉంటుందండి. ఏదో 100 200 అనుకుని మీరు మమ్మల్ని కొట్టుబడి ఎక్కలేదు, ఆ 100గా తక్కువ వీళ్ళ కన్నా బోడి ఇళ్ళు ఇచ్చేది ఏంటి అని మీరు అనుకోవచ్చు. కానీ నిజంగా మా దగ్గర కన్నా ఒక 700 800 తేడాతో ఇస్తున్నారు చీరలు. 2450 మినిమం ఇస్తున్నారండి. ఇంకా అంతకు పైన ఇంకా చాలామంది ఇస్తున్నారు. సో మేమైతే చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం. డోలా సిల్క్ శారీ అండి. సో ఇది పళ్ళు వచ్చేసి మనకి ఇలా కనిపిస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి చక్కగా కాంట్రాస్ట్ వచ్చింది, చిన్నగా బుట్టీస్ అయితే వచ్చింది. Wine with yellow evergreen combination. మీరు ఎప్పుడు కట్టుకున్నా కూడా ఈ వైన్ విత్ ఎల్లో చాలా యునీక్గా కనిపిస్తారండి. లుక్ అయితే చాలా బాగుంటుంది, గ్రాండ్ కనిపిస్తారు. ఎగ్జాక్ట్ వైన్లో కూడా చాలా బ్రైట్ ఉందండి, చాలా థిక్ షేడ్ అనమాట, డీప్ డీప్ వైన్ అనమాట. So coming to the look, this is the look of the saree. And ఈ శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ మేము 1750కి అయితే ఇస్తున్నాం, తీసేసుకోండి. So this is a beautiful saree అండి. ఇది వచ్చేసి orange colour saree, deep orange అనమాట. ఆరెంజ్లో కూడా డీప్ ఫినిషింగ్ ఉంది. And coming to the saree అండి, silver and gold zari mix ఉంది, కానీ గోల్డ్ జరీయే హైలైట్ అయి కనిపిస్తుంది. గ్రాండ్నెస్ ఉందండి, చాలా గ్రాండ్నెస్ ఉంది. శారీలో కూడా ఒక రౌండ్ బుటీస్ ఉన్నాయండి, అవి కూడా దాంట్లో కూడా చెక్స్ ఉన్నాయి. అండ్ శారీ అంతా కూడా లైన్స్లో వెళ్ళింది, చాలా డిఫరెంట్గా ఉందండి టెక్స్చర్. చెప్తున్నాను కదా, బుటీస్ ఉన్న దగ్గర ఏమో చెక్స్ వచ్చినాయి అండి, ఒక పెద్ద పెద్ద బుటీస్, ఇంత ఇంత బుటీస్ ఉన్నాయి. ఆ బుటీస్లో కూడా చెక్స్ వచ్చింది. నెక్స్ట్ సిల్వర్తో సిల్వర్ జరీ గోల్డ్ జరీతో చిన్నగా బుటీస్ వేరే ప్లాంట్ లాగా వచ్చినాయి అండి, ఒక కొమ్మలాగా. అండ్ నెక్స్ట్ శారీ అంతా కూడా ఇలా ఉందండి. ఇక్కడ చెక్స్ వచ్చిందండి, ఇక్కడేమో లైన్స్ వచ్చింది. చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది. ఆ చూస్తుంటే ఆ ప్యాటర్న్ అనేది చాలా బాగా అనిపిస్తుంది. ఎలిగెన్స్ ఉంది, షైన్ ఉంది, షైన్ ఇంక్రీజ్ అయింది అనమాట ప్యాటర్న్ అలా ఉండటం వల్ల. శారీ లుక్ అనేది ఇలా కనిపిస్తుంది మనకి, చాలా బాగుంది అసలు. మాట్లాడటానికి ఏముందండి చీర అసలు చాలా బ్యూటిఫుల్ శారీ అనమాట. శారీస్ ఇవి చాలా ప్రైస్ తక్కువ, చాలా బాగుంటాయి, బడ్జెట్ రేంజ్లో ఉంటాయి. కట్టుకున్నా కూడా పెద్ద గ్రాండ్గా కనబడతారండి. ఎవరు కూడా ఆ ప్రైస్ ఆఫ్ శారీ అని అయితే అనుకోరు, మినిమం 3000 చీర అనే అనుకుంటారు. సో ఇది వచ్చేసి మనకి పళ్ళు పోర్షన్ ఇలా కనిపిస్తుంది. And orange with pink evergreen combination, మనకి ఎక్కువ హిట్ కాంబినేషన్ అండి. సో పింక్ బుటీ బ్లౌజ్ వచ్చింది, ఇదంతా కూడా మూంగా బ్లౌజ్ వస్తుంది. యాజ్ it is కుట్టించి వేసుకోండి, చాలా బాగుంటారు. సో లుక్ వచ్చేసి మనకి ఇలా కనిపిస్తుంది, చాలా బాగుంది. సో ఈ శారీ ప్రైస్ కూడా జస్ట్ 1750కి ఇస్తున్నాం, తీసేసుకోండి. సో ఏదైనా వీడియో ఉందంటే నొప్పులు పడిపోతానండి ఆ వీడియో చేయడానికి. అబ్బా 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 ఇంకా అవ్వలేదా ఇంకా అవ్వలేదా అని ఏడు మొహం వేసుకుని చేసినట్టు ఉంటుంది నాకు. బట్ అయినా సరే నాకు శారీస్ ఇంట్రెస్ట్, మీకు చూపించడం నాకు ఇంట్రెస్ట్ కాబట్టి నాకు టైట్ షెడ్యూల్ అయినా కూడా నేను చేస్తున్నానండి. So out of my passion చేస్తున్నాను అనుకోండి. So this is a beautiful yellow saree, dola silk saree. Yellow చాలా బాగుంటుంది, ఎల్లో ఎవరికైనా అందంగా ఉంటుంది, ఎల్లో గ్లేర్ కొడుతుంది, ఎల్లో మనకి చక్కగా ఫేస్కి మంచిగా గ్లో వస్తుంది. సో లుక్ వచ్చేసి ఇలాగా. నైట్ త్వరగా పడుకుంటే కొంచెం మార్నింగ్ అంతా కొంచెం స్ట్రెయిన్ అయినా ఏమనిపించదు. మనం పడుకోగా మనం ఒక నాక్టర్నల్ అండి.
నైట్ పడుకోని వాళ్ళని నాక్టర్నల్ అంటారంట. నేను నేర్చుకున్నాను ఆ వర్డ్. సో నేను అలాంటి నాక్టర్నల్ని ఎంతసేపు ఆ సెల్ చూస్తాను. సో ఏదైనా సినిమాలు కొడితే సినిమాలు కొడతాను, వెబ్ సిరీస్ కొడతాను. చూడకపోతే అసలు నాకు జీవితం లేనట్టు ఫీల్ అవుతానండి నిజంగా. ఏమీ చూడలేదు అనుకోండి ఒక 2-3 రోజులు, ఏంటి నా జీవితం ఇలా అయిపోయింది, ఏంటి నేను దేనికి యూజ్లెస్గా ఉన్నానా అన్న ఫీలింగ్ వచ్చేస్తుంది. నేను చూస్తేనే మనిషినండి. So this is the look of the saree అండి. ఇదంతా కూడా మనకి ఇట్లాగా జరీతో ఫినిష్ అయింది. So coming to the blouse, ఈ బ్లౌజ్ మీద చిప్కి వర్క్ వచ్చిందండి, సీక్వెన్స్ వర్క్ వచ్చింది. అండ్ నెక్స్ట్ బుటీస్ వచ్చినాయి, చాలా బాగుంది. Colour combination too good. నేను పర్సనల్గా ట్రై చేశాను ఈ కలర్ కాంబినేషన్స్, ఆపోజిట్ గాను ట్రై చేశాను, యాస్టీస్ గాను ట్రై చేశానండి. అందరూ ఖచ్చితంగా బాగుందనే చెప్తారండి. మీరు నమ్మండి, నమ్మి కొనుక్కోండి, హ్యాపీగా ఫీల్ అవ్వండి. చెప్తున్నాను కదా, పక్క కొట్లో చూడండి, వాళ్ళకన్నా ఖచ్చితంగా మన దగ్గర 700 నుంచి 800 వరకు తేడా డిఫరెన్స్ ఉంటుంది. సో హ్యాపీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు, వేసుకోవచ్చు, అందంగా కనిపించవచ్చు, చక్కగా లెవెల్ కొట్టచ్చు. సో ఈ శారీ ప్రైస్ కూడా జస్ట్ 1750. నెక్స్ట్ శారీ అండి. ఇది వచ్చేసి మనకి హాట్ పింక్ కలర్ షేడ్లో ఉంది. ఎగ్జాక్ట్ హాట్ పింక్ కాదు, but pink tone of family, bright tones అన్ని చూపించినవి అన్నీ కూడా డీప్ కలర్స్, అన్నీ కూడా బ్రైట్ ఉన్నాయి టోన్స్. అండ్ దీని మీద బుటీస్లో కూడా ఈ బుటీక్ చెక్స్ ఉన్నాయండి, మిగతాదంతా లైన్స్ ఉన్నాయి. చిన్న చిన్న ప్లాంట్ బుటీస్ లాగా కొమ్మల్లాగా వచ్చింది. అండ్ ఆ బార్డర్ కూడా చక్కగా వింటేజ్ లుక్ ఉన్న బార్డర్ అండి. ఓల్డ్ పట్టు శారీ స్టైల్లో దిగుద్ది అనమాట border. So this is the blouse, this is the look అండి. చాలా బాగుంది అసలు. ఊరికే చెప్తున్నాను కదండి, ఒక టవల్ కొనుక్కున్నంత కాస్ట్ కూడా లేదు. అసలు చాలా బ్యూటిఫుల్గా ఉంది చీర. అసలు చాలా సాఫ్ట్ ఉంది. పోనీ ఆ రేట్ కదా గుచ్చుకుపోద్దేమో అనుకుంటా కూడా లేదు, చాలా సాఫ్ట్ ఉంది, లైట్ వెయిట్ ఉంది sari. So coming to the pallu portion, this is the pallu. And coming to the blouse, ఇలా బుటీ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇదంతా orange colour, pink with orange ఎప్పుడు కాంబినేషన్ హైలైటే, అండ్ ఆరెంజ్ విత్ పింక్ కూడా ఎప్పుడు హైలైట్ కాంబినేషనే. సో ఏ కలర్ లేకపోతే ఆ కలర్ ప్రిఫర్ చేయండి, ఊరికే పడి ఉంటుందండి చీర, చక్కగా పట్టు లుక్లో ఉంది. So this is the look of the saree. And ఈ శారీ ప్రైస్ వచ్చేసి just 1750. So this is the next beautiful shade. So ఇది వచ్చేసి మనకి పర్పుల్ షేడ్ అండి. నెక్స్ట్ శారీ అంతా కూడా చూడండి, నిజంగా జరీ ఎంత కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది చెప్పండి. ఎలిగెన్స్ ఉంది, ఆ జరీ అలా చక్ చక్ మనం మెరవటం వల్ల ఎలిగెన్స్ కనిపిస్తుంది అండి శారీలో. బుటీస్ ఉన్నాయి, బుటీ కూడా చెక్స్ లో ఉంది. అండ్ నెక్స్ట్ శారీ అంతా కూడా ఇలా లైన్స్ వచ్చినాయి, చక్కగా ఇట్లా బార్డర్స్ అయితే వచ్చినాయి అండి. టూ సైడ్స్ వింటేజ్ లుక్ ఉంటుంది శారీకి. So this is the look, బాగుంది చూడండి ఎంత బాగుందో. And coming to the pallu portion, this is the pallu, beautiful అనమాట. So coming to the blouse అండి, this is the blouse. ఇలా మనకి ఎల్లో కలర్ బ్లౌజ్ అయితే వచ్చింది. సో యాజ్ it is కుట్టించుకోండి, వేసుకోండి, చాలా లుక్ బాగుంటుంది. మీ ఇష్టం అండి. నేనైతే గబగబా తేలించేస్తున్నాను, ఎందుకంటే చాలా బాగున్నాయి శారీస్, పిల్లలు కూడా వచ్చారు. So this is the look of the saree. And ఈ శారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ 1750. చూసారు కదండి శారీస్ ఎంత బాగున్నాయి చెప్పండి. ప్రతి శారీ కూడా చాలా డీటెయిల్గా చూపించాము. చాలా బ్యూటిఫుల్ శారీస్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. అసలు చాలా మంచి ప్రైస్కి అయితే ఉన్నాయి మన దగ్గర, చాలా చాలా తక్కువ ప్రైస్. మీరు మార్కెట్ ప్రైస్ కన్నా the best ప్రైస్కి అయితే ఇస్తున్నాం, చక్కగా యూస్ చేసుకోండి. సో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఏదైనా నచ్చితే త్రూ వాట్సాప్ మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. Thank you for watching అండి. Thank you for the support. Bye, take care.